మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఇది 1 మీటర్ ఉంటుంది మేడం. ఇది దాంట్లో 80 సెంటీమీటర్ కూడా ఉంటుంది. రెడ్, మెరూన్, గ్రీన్ కూడా ఉంటుంది.
ఓకే, ఇది 1 మీటర్. ఓకే,
28 రూపీస్ ఈచ్ వన్, 48 రూపాయలు.
ఎన్ని పీసెస్ వస్తాయండి?
50 పీస్ వస్తుంది మేడం.
50 పీసెస్ వస్తాయి. ఎంత పడుతుంది?
75 రూపాయలు పడుతుంది. చాలా మంచిగా ఉంటుంది చూడండి.
ఓకే, ఎన్ని మీటర్స్ అన్న ఇది?
1 మీటర్ మేడం, అన్ని 1 మీటరే ఉంటుంది.
1 మీటరా?
అన్ని 1 మీటరే ఉంటుంది.
ఓకే, ఇది ఎంత పడుతుంది మరి?
45 రూపీస్ మీటర్ ఉంటుంది.
45 రూపీస్. కాటన్ మీదనా అన్న?
అవునండి మేడం,
ప్యూర్ కాటన్ మీద చికెన్ వర్క్.
100 పైన ఉంటుంది మేడం. ఇది
ఓకే, డిఫరెంట్గా ఉందండి మొత్తం కూడా, మీకు చాలా బాగుంది. వీవింగ్ వచ్చి డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఎన్ని పీసెస్ వస్తాయన్న?
25 పీస్ వస్తుంది మేడం.
25 పీసెస్ వస్తుంది.
1 మీటర్ ఉంటుంది.
ఓకే,
ఓన్లీ 75 రూపీస్. 20 మీటర్ థాన్ ఉంటుంది. ఇప్పుడు మేము ఫస్ట్ షాప్ ఉంది కదా, 2450కి ఇచ్చేస్తున్నాం.
ప్యూర్ కాటన్ ఇంకా అండి. ఇది కూడా 20 మీటర్స్ తానా అన్న?
34, 20 మీటర్, 20 మీటర్ థాన్ ఉంటుంది.
అచ్చా, ఓకే, Okay, ఒరిజినల్
అదే 13 రూపాయలు madam only. Original Lakshmi fall ఉంటుంది. ఓన్లీ ఆఫర్ కోసం 120కి ఇచ్చేస్తున్నాం డజన్. సూపర్ ఉంటుంది, colour guarantee, free size madam.
అంటే ఫ్రీ size వస్తుందా అన్న? Okay okay, 125 only.
Only 125 రూపాయలు. Only starting price 125 rupees.
Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు మ్యాచింగ్ కలెక్షన్లో the best wholesale ప్రైజెస్లో ఆఫర్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే కనుక ఈరోజు ఫుల్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. M.M. TEXTILES వాళ్ళ దగ్గర నుంచి the best wholesale ప్రైజెస్లో A to Z matching collections దొరుకుతాయి అనమాట. సో ఇది మనకి షాప్ కూడా గ్రాండ్గా అయితే ఓపెన్ చేయడం జరిగింది, అంటే రీసెంట్గా ఓపెన్ చేయడం జరిగింది. సో అందుకోసం మంచిగా ఓపెనింగ్ ఆఫర్స్ కూడా అయితే వీడియోలో అందిస్తున్నారు. అంటే మీకు ఇక్కడ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, linings ఉంటాయి, ఫాల్స్ అండ్ అలాగే sareepetticoats కానీ A to Z matching collections, can cans, linings ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీకు బ్లౌజ్ పీసెస్ వచ్చేసరికి జస్ట్ ఆఫర్ ప్రైస్ లో 12 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి అనమాట. అండ్ ఇంకోటి ఆఫర్ ఏంటి అనుకుంటే కనుక మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ కంపల్సరీ అండి. లేదు మీరు 8,000 to 10,000 rupees billing చేస్తే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటే ఎలా అంటే ఇక్కడ నుంచి వాళ్ళు ఆర్టీసీ కానీ కార్గో కానీ ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇచ్చేస్తారు. కానీ మీరు అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేటప్పుడు ఎంతో కొంత 200, 300, 500 పే చేయాల్సింది ఉంటుంది. కానీ ఇక్కడ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఏంటంటే అక్కడ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు, అక్కడ కూడా వాళ్ళే పే చేస్తారనమాట. అంటే కంప్లీట్లీ మీ ఇంటికి వచ్చే వరకు కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపిస్తాను. అడ్రస్ డీటెయిల్స్ అని కూడా సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మదీనా రావాలి అనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే పార్కింగ్ గురించి ఎక్కువ మంది ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ పార్కింగ్ ఫెసిలిటీ అనేది ఉండదు కదా. సో ఇక్కడ మీకు అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. హ్యాపీగా 2 వీలర్ ఐదర్ 4 వీలర్ కూడా పార్కింగ్ ఫెసిలిటీ అనేది కంప్లీట్గా చక్కగా మంచి ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ అనేవి చూపించేస్తాను.
అది కొత్త షాప్ ఉంది. ఇది ఫస్ట్ నీకు షాప్ అడ్రస్ మెన్షన్ చేస్తున్నా. మదీనా మార్కెట్ లో ఇమ్రాన్ టెక్స్టైల్ పక్కనే ఉంటుంది. కాంప్లెక్స్ పేరు ఎంబీ ట్రేడ్ కాంప్లెక్స్ ఉంది. దాంట్లో అప్పర్ గ్రౌండ్లో ఉంటుంది మా షాప్. ఈ అపోజిట్లో భగవాన్ దేవి హాస్పిటల్ ఉంటుంది.
ఓకే, కింద నేను డిస్క్రిప్షన్లో proper address and location drop చేస్తానండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. మనకి మదీనా నుంచి ఇన్కేస్ మీరు ఒక్కసారి వచ్చి కాల్ చేసినా కూడా లొకేషన్ అండ్ డీటెయిల్స్ అని కూడా మీకు వాట్సాప్కి అయితే షేర్ చేసిస్తారండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది. ఓకే సార్, సో మన దగ్గర ఇప్పుడు ఎలా 12 రూపీస్ నుంచి ఆఫర్ ప్రైజెస్ అని చెప్పారు కదా, ఒక్కసారి కలెక్షన్ అయితే ఐటమ్స్ చూపిస్తారా?
ఇవి 12 రూపీస్ ఎవరు ఇవ్వ మేడం. నీకు ఫస్ట్ షాప్ పెట్టినా అంటే కొత్త షాప్ దీని గురించి ఇచ్చేస్తున్నా.
ఓకే,
బయట 13 రూపాయలు 14 రూపాయలు ఉంటుంది. అదే 12 రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
అవును. ఓకే ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయి సార్?
ఎట్లా కట్ట ఉంటుంది మేడం. అదే మిక్స్ 50 పీస్ 60 పీస్ వస్తుంది మేడం.
60యా?
60 పీస్ ఒక్కటే చార్ట్ ఉంటుంది దాంట్లో.
60 పీసెస్ వస్తుంది. ఓకే ఓకే, ఎన్ని మీటర్స్ ఉంటుంది అది?
80 సెంటీమీటర్ ఉంటుంది.
80 సెంటీమీటర్లు ఉంటుంది. ఈ విధంగా చూడొచ్చండి మొత్తం కూడా.
అవును మేడం.
Okay sir. Okay,
ఇంకొకటి క్వాలిటీ ఉంటుంది. ఇది ఫెమినా పేరు ఉంటుంది మేడం. ఇది ప్లాస్టిక్ ఫెమినా ఉంటుంది.
ఫెమినా. ఓకే
ఇది 1 మీటర్ ఉంటుంది మేడం. ఇది దాంట్లో 80 సెంటీమీటర్ కూడా ఉంటుంది.
ఓకే, 80 సెంటీమీటర్లు ఎంత, మీటర్ ఎంత?
18 రూపాయలు 25 రూపాయలు మేడం.
అచ్చా, ఓకే
ఒరిజినల్ ఉంటుంది స్వాస్తిక్ ఫెమినా.
ఓకే సార్.
ఇవి చూడండి మేడం. దాంట్లో మిక్స్ కలర్ కూడా ఉంటుంది, దాంట్లో స్పెషల్ కలర్ కూడా ఉంటుంది. స్పెషల్లో చాలా మంచి మంచి కలర్స్ ఉంటుంది.
ఓకే,
దాంట్లో 2-3 చార్ట్ ఉంటుంది. అంటే ఒక
అంటే 5 5 కలర్స్ లాగా వస్తుందా?
5-5 కలర్స్ లాగా వస్తుంది.
ఓకే,
దాంట్లో ఏముంటుంది అంటే ఇవి ఒక చార్ట్ ఉంది కదా ఇప్పుడు, దాంట్లో ఎట్లనే 3-4 చార్ట్ వస్తుంది.
అవును.
చాలా కలర్ వస్తుంది, చాలా మంచి
ఓకే ఓకే, అంటే ఒక బండల్లో మీకు 60 పీసెస్లో 12 కలర్స్ అట్లా వస్తుంది అనమాట.
12 కలర్ వస్తుంది. అవి వేరే బండల్లో వేరే కలర్ వస్తుంది నీకు.
Okay sir. ఓకే
ఇందులో 2-3 రకాలు ఉంది మేడం. ఈ రేట్లోనే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు వీడియో కాల్ చేస్తే మేము చూపిస్తాను అన్ని. టైం తక్కువ ఉంది కదా, దాంట్లో స్పెషల్ ఎట్లా ఉంటుంది, special colours
అవును. okay, single colour combination.
red maroon green కూడా ఉంటుంది.
ఓకే, ఇది 1 మీటర్ వస్తుందా, 80 సెంటీమీటర్స్?
రెండు ఉంటుంది మేడం, రెండు ఉంటుంది.
ఓకే, ఇది అంటే కాస్ట్ సేమా? 25 రూపీస్ అయితే 1 metre Same cost ఉంటుంది.
సేమ్ కాస్ట్కి ఇచ్చేది, same cost madam.
ఓకే
అన్ని సేమ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం. ఇంకొకటే ఇంకా దాంట్లో పెద్ద మడతలు కూడా ఉంటుంది మేడం.
ఓకే,
3 ఫోల్డ్లోనే పెద్ద మడతలు 28 rupees each one.
3 4లోనే. Okay okay, 28 only.
Metre ముక్కలు ఉంటుంది.
ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయన్న దాంట్లో?
25 పీస్ ప్యాకింగ్ ఉండదు మేడం.
25 పీస్ ప్యాకింగా?
ఎక్కువ కూడా లేదు, 25 పీసే వస్తుంది. ఏబి రెండు చాట్ ఉంటుంది దాంట్లో.
అచ్చా, ఓకే.
ఈ పెద్ద మడతలు ఇంకా ఒకటి 35 రూపాయలు ఉంటుంది.
35 రూపీస్ పడుతుంది.
50 పీస్ బండల్.
ఆహా, ఓకే,
రేట్ కూడా చాలా తక్కువ, 35 రూపాయలు.
ఓన్లీ 35.
జరీనా బ్రాండ్ ఉంటుంది.
ఓకే అన్న.
దాంట్లో 1 మీటర్ కూడా ఉంటుంది మేడం.
1 మీటర్ కూడా ఉంటుందా? ఓకే
ఇంకొకటి బ్లౌజ్ పీసెస్ ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ.
ఓకే, 48 రూపీస్.
48 రూపాయలు.
ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయన్న?
50 పీస్ వస్తుంది మేడం. ఇది
50 పీసులు వస్తుంది. ఓకే
చాలా మంచిగా ఉంటుంది. ఇంకొకటి చాలా మంచి క్వాలిటీ ఉంది మా దగ్గర. 2x2 original ఉంటుంది మేడం. బిఐ పేరు మీదే
okay, 2x2 original.
Original blouse pieces.
Okay, ఇది ఇట్లా చక్కగా జిప్ ప్యాకింగ్ వస్తుందా?
ఈ ప్యాకింగ్ చూడండి, జిప్ ప్యాకింగ్ ఉంది మేడం. కొత్తవి వచ్చినాయి ఇప్పుడు.
ఓకే
కలర్ రేంజ్ చాలా మంచిగా ఉంటుంది దాంట్లో, సూపర్ ఉంటుంది కలర్ రేంజ్ చూడండి.
ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయండి?
50 పీస్ వస్తుంది మేడం.
50 పీసెస్ వస్తాయి. ఎంత పడుతుంది?
75 రూపాయలు పడుతుంది, 75 Rupees only.
75 రూపీస్. Okay అన్న.
దాంట్లో రెండు చార్ట్ ఉంటుంది మేడం, ఎట్లాంటివి
ఓకే, రెండు కలర్ చార్ట్ ఉంటుంది.
రెండు కలర్ చార్ట్ ఉంటుంది.
కస్టమర్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఓకే అన్న.
ఒరిజినల్ ప్లాటినం ఉంటుంది. ఇంకొకటి గౌరీ తెలుసు అందరికీ, డిఏ గౌరీ, ఒరిజినల్ డిఏ గౌరీ ఉంటుంది మా దగ్గర.
గౌరీ, అవును. ఓకే,
ఇది పెద్ద మడతలు
50 పీసా?
50 పీసెస్. ఇది 80 మేడం, అది మీటర్ కూడా ఉంది దాంట్లో.
ఎన్ని మీటరా? ఓకే, ఇది ఎంత రేట్ పడుతుంది అన్న?
41.50, 41.50 మేడం. ఇది
41.50. అంటే 80 సెంటీమీటర్స్ అయితే 41, 1 మీటర్ అయితే 50 రూపీస్.
ఎక్కువ పడుతుంది మేడం, 56 రూపాయలు పడుతుంది.
అచ్చా, ఓకే.
ఇవి చిన్న మడతలు మేడం, గౌరీలో 6 fold
6 fold. Okay.
Original DA ఉంటుంది మేడం, ఒరిజినల్ కంపెనీదే ఉంటుంది గౌరీ. దాంట్లో బ్లాక్, రెడ్, మెరూన్ కూడా దొరుకుతుంది మీకు.
ఓకే,
చాలా రకాలు ఉంది మేడం బ్లౌజ్ పీస్లోనే.
ప్లెయిన్లోనే చాలా రకాలు ఉన్నాయండి, అన్ని వెరైటీస్ కూడా.
ఇప్పుడు ఫ్యాన్సీలో చూపిద్దాం మేడం.
నెక్స్ట్ అన్న ఫ్యాన్సీలోనా? ఓకే
చూడండి మేడం, పోచంపల్లి డిజైన్ ఉంది, చాలా మంచిగా ఉంటుంది చూడండి.
ఓకే ఓకే. ఎన్ని మీటర్స్ అన్న ఇది?
1 మీటర్ మేడం, అన్ని 1 మీటరే ఉంటుంది, అన్ని 1 మీటరే ఉంటుంది.
1 మీటరా? ఓకే, ఇది ఎంత పడుతుంది మరి?
45 రూపీస్ మీటర్ ఉంటుంది.
45 రూపీస్ పడుతుంది 1 మీటర్ ఇవన్నీ. ఓకే ఓకే, ఈ విధంగా కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అవునండి మేడం. ఇవి 38 రూపాయలు, 38 రూపీస్ 1 మీటర్ ముక్కలు.
38 రూపీస్.
ఇదే కూడా
ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయన్న?
20 పీస్, 15 పీస్
ఓకే, ఎన్ని వస్తాయి అన్న? కానీ ఇట్లా బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి, సింగిల్స్ అట్లా ఇవ్వరు.
బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి మేడం.
ఓకే
ఇంకొక రకాలు ఉంది దాంట్లో బనారస్లోనే. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంది మేడం, చూడండి.
ఓకే ఓకే.
ఇది కూడా 1 మీటర్ ముక్కలు ఉంది, 100 రూపాయలు ఉంటుంది ఇది మీటర్.
మీటర్ 100 రూపాయలు. ఓకే, 10 పీసెస్ అన్న?
అవునండి మేడం, 10 పీసెస్ మేడం.
ఓకే,
ఇది చాలా తక్కువ రేట్ ఉంది మేడం, 33కి ఇచ్చేస్తున్నా. 1 మీటర్ ముక్కలు ఉంటుంది ఇది.
ఓన్లీ 33, 1 మీటర్ ఉంటుందా?
అవునండి మేడం, చూడండి,
ఓకే, 33 రూపీస్. ఇట్లా ఒక దాంట్లో 10 పీసెస్ 12 పీసెస్ బ్యాగ్ వస్తుంది.
10 పీసే వస్తుంది.
ఓకే అన్న.
ఇంకొకటి చికెన్ వర్క్ కూడా ఉంది మేడం,
చికెన్ వర్క్ కూడా.
ఒరిజినల్ క్వాలిటీ ఉంది చికెన్ వర్క్లోనే.
ఓకే, కాటన్ మీదనా అన్న?
అవునండి మేడం,
ప్యూర్ కాటన్ మీద చికెన్ వర్క్. ఓకే, అవును కదా.
చూడండి,
ఓకే, ఎన్ని కలర్స్ అన్న మొత్తం? 10 కలర్సా?
10 కలర్స్ వస్తుంది మేడం.
10 కలర్స్ వస్తుంది. ఓకే ఓకే, చాలా బాగుంది.
చూడండి కలర్ అని చూడండి, 1 మీటర్ ఉంటుంది మేడం ఇది,
1 మీటర్ ఉంటుంది. మరి ప్రైస్ అనేది?
100 పైన ఉంటుంది మేడం ఇది.
ఓకే,
ఇంకొకటి కలంకారీ జైకాట్ అవి అన్నీ ఉంటుంది మేడం మా దగ్గర.
అంటే బ్లౌజ్ పీసెస్లో అన్ని రకాలు ఉంటుంది.
ఇవి కాటన్ ప్లేట్ పోచంపల్లి అదే కూడా ఉంటుంది చూడండి.
ఓకే, ఇవి 12 పీసెసా? 10 పీసెస్?
12 pieces madam.
12 pieces వస్తుంది. ఓకే
దాంట్లో కూడా అవి చాలా ఉంది మోడల్స్, పైన ఫుల్ ఉంటుంది స్టాక్, బయట గట్టా కూడా ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి మెయిన్ lining ఉంటుంది మేడం థాల్లోనే మా దగ్గర.
లైనింగ్సా?
అవునండి మేడం,
నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ పీసెస్లో ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు.
లపేట్ ప్రింట్ ఉంది మేడం, ఇది ఒరిజినల్ అరవింద్ కంపెనీ ఉంటుంది. 1 మీటర్ ముక్కలు
ఓకే, చాలా డిఫరెంట్గా ఉందండి మొత్తం కూడా, మీకు చాలా బాగుంది. వీవింగ్ వచ్చి డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఎన్ని పీసెస్ వస్తాయన్న?
25 పీస్ వస్తుంది మేడం, 1 మీటర్ ఉంటుంది.
25 పీసెస్ వస్తుంది. Okay, only 75?
Only 75 rupees, only 75.
Okay, ఇట్లా బ్లౌజ్ పీసెస్లో అయితే ఇంకా చాలా రకాలు ఉంటాయండి. అంటే మీకు ప్లెయిన్ కానీ ఇట్లా ముక్కలు కానీ తాన్స్ పెట్టుబడులకి లో కాస్ట్లో బెనారసి చికెన్ వర్క్ ఇట్లా అన్ని రకాలు కూడా ఉంటుంది. జస్ట్ శాంపిల్స్గా కొన్ని అయితే చూపించారు.
నెక్స్ట్గా మేడం మా దగ్గర కాటన్ lining ఉంటుంది.
Cotton linings.
అవునండి, 3 రూపాయ చెప్తా అందరు, కాటన్ పాలిస్టర్ మిక్స్ ఉంటుంది దాంట్లో.
ఓకే అచ్చా, ఓకే.
20 మీటర్ థాన్ ఉంటుంది. ఇప్పుడు మేము ఫస్ట్ షాప్ ఉంది కదా, 24.50కి ఇచ్చేస్తున్నాం ఓన్లీ.
అంటే 24.5 రూపాయి అంతేనా మీటర్?
మీటర్. అవునండి మేడం,
కానీ 20 మీటర్స్ తాన్ తాన్ తీసుకోవాలి. ఓకే అన్న. ఇది మిక్సింగ్ ఉంటుందా కొంచెం?
మిక్సింగ్ ఉంటుంది మేడం.
ఓకే అన్న. మరి
ఇంకో క్వాలిటీ ఉంది దాంట్లో మా దగ్గర 26 రూపాయలు ఉంది మేడం. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
26 రూపీస్.
సేమ్ ఉంటుంది, టెరీ రూబియా ఉంటుంది ఇది కూడా.
ఓకే. అచ్చా, ఓకే.
ఇంకో నెక్స్ట్ ఏదైనా అంటే ప్యూర్ కాటన్ ఉంది మేడం.
నెక్స్ట్ ప్యూర్ కాటనా?
అవును, ప్యూర్ కాటన్ ఉంది.
Okay, Pure cotton ఇంకా అండి.
34 rupees madam only.
ఇది కూడా 20 మీటర్స్ తానా అన్న?
34, 20 మీటర్స్,
అన్న ఇప్పుడు 20 మీటర్స్ తాను ఉంటుందా లేకపోతే 10 10 మీటర్స్ కావాలన్నా
20 మీటర్ వస్తుంది మేడం. 10 కావాలంటే ఇచ్చేస్తాం కట్ చేసి.
10 కావాలన్నా ఇచ్చేస్తారు. ఓకే ఓకే అన్న.
ఇంకొకటి 37 రూపీస్, 4 రూపీస్ ఇది.
37, ఇది 34, ఇది 37. ఇందులో రెండు క్వాలిటీలు ఉన్నాయి కాటన్లో కూడా. అన్న ఇప్పుడు ఎన్ని కలర్స్ ఉంటాయి మీ దగ్గర? కలర్ చార్ట్ అనేది 100 పైన కలర్స్ ఉంటాయా?
మా దగ్గర 100 పైన ఉంటుంది మేడం. ఏమైనా క్వాలిటీ మీరు చెప్పండి, కలర్స్ ఏమైనా కావాలంటే ఇచ్చేస్తాం.
ఓకే అన్న.
ఇంకొకటే క్వాలిటీ ఉంటుంది దాంట్లో, క్యామ్రిక్ ఉంది, 45 రూపీస్ మీటర్ ఉంటుంది మేడం క్యామ్రిక్.
క్యామ్రిక్లో 45 రూపీస్. ఓకే
అవునండి, అదే కూడా ఉంటుంది మా దగ్గర. కాటన్ తర్వాత పాలిస్టర్ lining కూడా ఉంటుంది మా దగ్గర మేడం.
ఓకే.
గ్యాలక్సీ పేరు ఉంటుంది, 1 మీటర్ ఉంటుంది, 20 మీటర్ థాన్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
అదే 13 రూపాయలు madam only.
Only 13 rupees.
Only 13 rupees madam.
Okay.
Colour కూడా చాలా రేంజ్ ఉంటుంది చూడండి అవి.
ఇవన్నీ కలర్స్ అన్న మొత్తము?
అవును, కలర్స్ ఉంది మేడం,
అచ్చా, ఓకే. వైట్ కానీ మనకి అన్ని కలర్ షేడ్స్ కూడా 100+ కలర్స్ ఉన్నాయి.
ఉంటుంది. బయట కూడా ఉంటుంది స్టాక్.
ఓకే అన్న.
ఇంకొక క్వాలిటీ ఉంటుంది gold silver, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
Gold silver. Okay, పాలిస్టర్లో.
ఇదే 1 మీటర్ ఫోల్డ్. అవే కలర్ రేంజ్ ఉంది చూడండి. ఓన్లీ 16 రూపాయలు 50 పైసా మేడం ఇది, 16.5.
ఓకే, ఇది ఎంత పడుతుంది అన్న మరి మీటర్? 16.5. ఓకే అన్న.
ఇవి కలర్ రేంజ్ ఉంది దానిది.
ఓకే
ఇవి లక్ష్మీ ఫాల్ ఉంది మేడం, ఒరిజినల్ ఉంటుంది మాధవ్ మిల్స్ది, ఒరిజినల్ లక్ష్మీ ఫాల్ ఉంటుంది.
ఓకే. ఒరిజినల్
ఓన్లీ ఆఫర్ కోసం 120కి ఇచ్చేస్తున్నాం డజన్.
డజను అంటే ఎంత పడుతుందన్న?
డజన్ 120, 10 రూపాయలు అనుకుంది ఒరిజినల్ లక్ష్మి.
10 రూపాయలు పడుతుంది అంతే. ఓకే
ఇవి మొత్తం కలర్స్ ఉంది, అవి మూటా ఉంది చూడు, కొత్త కొత్త కలర్ వస్తాయి దాంట్లో.
ఓకే ఓకే
ఇవి డజన్ మిక్సింగ్ కావాలంటే ఎట్లా ఉంటుంది మేడం, 10 డజన్ చూడండి.
ఓకే. ఇట్లా మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ అన్ని కలర్స్ కలిపి ఇట్లా కూడా తీసుకోవచ్చు.
మిక్స్ మొత్తం 10 డజన్ తీసుకోవాలి.
ఓకే ఓకే.
ఇవి డజన్ డజన్ తీసుకోవాలి. పాప్లిన్ petticoat కూడా ఉంది మేడం మా దగ్గర. 85 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, 130 వరకే ఉంటుంది.
85 నుంచి స్టార్ట్.
అవునండి, ఈ సైజ్ చూడండి మేడం, పాప్లిన్ సూపర్ ఉంటుంది, కలర్ గ్యారంటీ, free size madam.
ఓకే, పాప్లైన్. ఓకే, అంటే ఫ్రీ సైజ్ వస్తుందా అన్న? Okay
అవి మొత్తం కలర్ మా దగ్గర ఇంకా బయట కూడా ఉంది, చాలా ఉంటుంది కలర్. దాంట్లో కూడా 100 పైన ఉంటుంది మేడం కలర్స్, షేడ్స్ కూడా ఉంటుంది దాంట్లో మంచి మంచి.
ఓకే అన్న. 100+ కలర్స్ ఉంటుంది. ఇది ఇప్పుడు ఎలా పర్చేస్ చేయాలి అంటే కలర్కి ఎన్ని పీసెస్ తీసుకోవాలి?
మీకు ఎంత కావాలంత తీసుకోవచ్చు మేడం, ఒకటే కావాలి ఒకటే, రెండు కావాలి రెండు, ఆరు ఆరు కావాలి ఆరు
ఓకే, అన్ని కలర్స్ కలిపి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఓకే అన్న.
ఇంకొకటే చూడండి మేడం, XXL petticoat ఉంది, చాలా పెద్ద సైజ్ ఉంటుంది, ఫ్రీ size poplin only 125 రూపాయలు ఇచ్చేస్తున్నాం, 125.
అవును కదా, XXL poplin క్వాలిటీలో. Okay, ఓన్లీ 125. అచ్చా, ఓకే, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇందులో కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు పీసెస్.
ఈ తర్వాత నైటీస్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర చూడండి.
Okay okay, 125 only, free size కదన్నా?
Nighties only starting price 125 rupees, free size, చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది మేడం.
ఓకే, చాలా బాగుందండి. Okay, free size.
దాంట్లో XL, XXL fitting సేమ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
అన్ని నైటీస్ ఉంటాయా? Okay,
ఇంకొకటి రౌండ్ నెక్ది ఉంది మా దగ్గర, మంచిదే.
round neck with lace work.
అవునండి మేడం,
ఓకే, ఇందులో జ్యోతి ఫ్యాబ్ నైటీస్ అవి కూడా ఉన్నాయా?
అవే కూడా ఉంది మేడం. ఈ నైటీ చూడండి ఎట్లా ఉంది, డబల్ పైపింగ్లో XXL ఉంది, ప్యూర్ కాటన్ ఉంటుంది మేడం.
ఓకే, కళ్యాణి నెక్. ఓకే అన్న, ఇప్పుడు ₹125 స్టార్టింగ్ అన్నారు కదా, మరి XXLలో ఎంత ప్రైస్?
₹185, 200, 210.
ఓకే, మరి ఫీడింగ్వి
ఫిట్టింగ్లో కూడా సేమ్ మేడం, 145 నుంచి స్టార్ట్ ఉంది ఫిట్టింగ్లో.
145 నుంచి.
ఇవి జ్యోతి ఉంది మేడం, జ్యోతి ఫ్యాబ్ మేడం.
ఓకే, జ్యోతి ఫ్యాబా? ఓకే, బటన్స్ మోడల్ కూడా.
దాంట్లో బటన్స్ కూడా ఉంది, బటన్స్ మోడల్ కూడా ఉంటుంది.
ఓకే
XL, XXL plus fitting చూడండి మేడం.
ఓకే, ఇందులో కూడా మీకు అంటే ఎలా తీసుకోవాలి కస్టమర్? ఒక దానికి ఎన్ని కలర్స్ వస్తాయి ఒక డిజైన్కి?
ఇవి ఒక ప్యాకెట్లో 4-5 పీస్ వస్తుంది, మేము ఎంత కావాలంత తీసుకొచ్చండి మేడం,
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
ఏం లేదు మేడం.
ఓకే, సో ఇదండి. ఇంకా మనకి ఏంటంటే ఇంకా స్టోర్ని కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారనమాట పెద్దగా కూడా. ఇంకొక 1 మంత్లో ఇంకా పెద్దగా పెడుతున్నారు. అంటే ఇంకా ఎవరికైనా సరే బల్క్గా క్వాంటిటీ కావాలి అంటే కూడా సప్లై చేస్తారు. ఇక్కడ మీకు బ్లౌజ్ పీసెస్లో కూడా ప్లెయిన్ దగ్గర నుంచి బెనారసి, ఇట్లా చికెన్ వర్క్ అండ్ అలాగే workblouses అన్ని రకాలు కూడా ఉంటాయి. ₹12 నుంచి blousepieces స్టార్ట్ అయ్యి ₹150 వరకు కూడా రేంజ్ అనేది ఉంటుంది. అండ్ కొన్ని ఆఫర్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. అండ్ అలాగే శారీ పెట్టికోట్స్లో కూడా మీకు 85 నుంచి స్టార్ట్ అయ్యి 125, 130 వరకు కూడా ఫ్రీ సైజ్ XXL sizes మంచి పాప్లైన్ క్వాలిటీని అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ అలాగే నైటీస్లో కూడా మీకు free size XXL Jyothi fab feeding nighties అన్ని రకాలు ఉన్నాయి. అండ్ linings లో కూడా మీరు చూసుకుంటే కాటన్ ఉంటుంది, పాలిస్టర్ ఉంటుంది, సాటిన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అలాగే మనకి ఇంకా అన్ని డిఫరెంట్ Can can కూడా ఉంటుంది.
Can can కూడా ఉంది మా దగ్గర.
ఇట్లా మ్యాచింగ్స్లో మీకు A to Z varieties అన్నీ కూడా మీకు ఇక్కడ బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ ఇంకా మీకు ఇంకేమన్నా అడ్రస్ గురించి కానీ డౌట్స్ ఉన్నా కూడా వన్స్ ఒక్కసారి మీరు మదీనా సర్కిల్ దగ్గర నుంచి కాల్ చేసినా కూడా అడ్రస్ అనేది గైడెన్స్ ఇస్తారు. లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేసేస్తారు. మీరు రాలేము అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా నార్మల్గా ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటారు, కానీ మీ ఇంటికి వచ్చే వరకు కూడా షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ కూడా సార్ వల్లే బేర్ చేస్తారంట. సో ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. okay అన్న, thank you.
Thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.